హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మా చిన్న పాపాల ఇంటికి వచ్చానండి. మా చిన్న పాపాలు అయితే vizag ఇంకా mithilapuri colonyలో అయితే ఉంటున్నారండి. ఇంకా క్రిస్మస్ సెలవులు కదా, మా పాప అయితే ఇంటికి రమ్మంది. మా పిల్లలతో కలిసి అయితే ఇంటికి వెళ్ళాను. ఇంకా మా అక్క మా అక్క వాళ్ళ పెద్ద పాప కూడా వస్తానన్నారు. వాళ్ళతో కూడా కాసేపు కాలక్షేపంగా ఉంటుందని అయితే వచ్చాము. ఇంకా ఈవినింగ్ చేసి అయితే అలా బయటకైతే వచ్చామండి. ఇంకా చక్కగా నూడిల్స్, పానీపూరి, సమోసా అన్నీ తినేసాము. ఆ వీడియో మాత్రం మిస్ అయిపోయింది. ఇంకా mithilapuri colonyలో ఈ క్రాఫ్ట్ బజార్ బాగుంటుంది అన్నది మా పాప. ఇంకా మాకైతే ఆర్కే బీచ్ దగ్గర పెద్ద క్రాఫ్ట్ బజార్ ఉంటుంది, అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. కానీ ఇవంత పెద్ద ఇది కాదండి, చిన్న అపార్ట్మెంట్ కిందనైతే పెట్టుకున్నారు. కేవలం ఇంకా చీరలు, దుప్పట్లు ఇలాంటివి ఉన్నాయి. కానీ ఇంకా వేరే పిల్లలకు సంబంధించినవి కానీ ఇంకా అలాంటివి ఏవి క్రాఫ్ట్ బజార్లో ఇంకేమీ లేవు. ఇక్కడ కేవలం డ్రెస్సులు, సారీస్, దుప్పట్లు, టవల్స్ ఇలాంటివే ఉన్నాయి. ఇవన్నీ చేనేత వస్త్రాలు అలాంటివి కూడా ఉన్నాయండి. ఇంకా కలంకారీకి సంబంధించిన చీరలు అవన్నీ ఉన్నాయి. ఇగో ఇలాంటి ఒక సేల్ అయితే పెట్టారు ఇక్కడ. ఇవైతే గాజులు, రింగులు ఇలాంటివన్నీ పెట్టారు. మా వీళ్ళందరూ హిందీ వాళ్ళు ఎవరో పెట్టుకున్నారండి ఇవన్నీ. ఇవైతే కాస్త నచ్చాయి నాకు. ఇంకా కర్ర కర్రతో చేసిన, చెక్కతో చేసిన ఐటమ్స్ కూడా పెట్టారు. ఇంకా తక్కినవన్నీ కూడా ఇలాంటి శారీస్ ఏని. ఇంకా ఏవైనా సరే రెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వందలు ఇలా రేటుతో చెప్తున్నారు. బేరం ఆడడం కానీ కుదరలేదండి. చూస్తున్నారా, ఇంకా ఖాళీగా ఉంది. పండగ సీజన్ కదా, ఇలాంటివి కాస్త చూడటం తక్కువే. అందరూ షాపులో తీసుకుంటారు కానీ మరి ఇలాంటి దగ్గర కాస్త తీసుకోవడం తక్కువే. కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది ఇక్కడ మాత్రం. ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం చూస్తున్నారా, రింగులు ఎంత బాగున్నాయి కదండి. ఇవన్నీ రింగులు మంచి బాగున్నాయండి, డిజైన్స్ గట్టా అటు సైడ్ నుంచి తెస్తుంటారు కదా కదా. ఇవైతే చాలా బాగున్నాయి. చూస్తున్నారా ఎంత బాగున్నాయో రింగులు గట్ట. ఇంకా ఏవైనా సరే వన్ ఫిఫ్టీ, హండ్రెడ్ ఇలా చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇంకా పిల్లలు పెట్టుకుంటున్నారు కదండి, చమర పిల్లలాగా ఇలాగ నొక్కితే ఇలాగ పైకి ఎగురుతుంటే అలాంటివి ఏమైనా దొరుకుతాయి ఏమైనా, క్లిప్పులు దొరుకుతాయి ఏమైనా వచ్చాం కానీ అలాంటివి కూడా లేవు. ఈ ఇక్కడ మాత్రం నాకు ఈ కర్రతో సంబంధించిన చెక్కతో చేసిన ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. ఫ్లవర్ బొకేస్ అలాంటివి అయితే ఉన్నాయి, ప్లాస్టిక్ ఇవి. కానీ కా చాలా రేటు చెప్తున్నారు. ఇంకా క్రాఫ్ట్ బజార్ అయితే ఖాళీగా ఉంది. పండగ సీజన్లో ఇలాంటి వాటికి ఎవరు వస్తారండి. కానీ పెద్దవాళ్ళకి సంబంధించిన చీరలు గట్టా కొనాలంటే మాత్రం ఇలాంటి దగ్గర చాలా బాగుంటాయి, ఎందుకంటే క్లాతులు బాగుంటాయి. మెయిన్ కలంకార డిజైన్తో చేసిన శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. డ్రెస్సులు కానీ, నైటీస్ కానీ, టవల్స్ కానీ చాలా బాగున్నాయి. చూస్తున్నారా, మా అక్క అయితే బేరం ఆడుతుంది కానీ కుదరలేదు. వాళ్ళు ఫిక్స్డ్ రేట్ అని చెప్పేస్తున్నారు ఏవి అడిగినా సరే. ఇంకా మాకైతే శారీస్ అన్నీ పెద్దవాళ్ళకి సంబంధించిన చీరలు మాత్రం చాలా బాగున్నాయండి ఇక్కడైతే మాత్రం. టవల్స్ గట్టా అన్నీ చూస్తున్నారా.
ఇక రెండు సెట్లు కూడా ఇంకా ఖాదీ బండారు సంబంధించి కాటన్వి అవైతే చాలా బాగున్నాయి. అలాంటివి అయితే మాత్రం ఇలాంటి దగ్గర మాత్రం క్రాఫ్ట్ బజార్లో మాత్రం చాలా బాగుంటాయండి. ఇంకా నైటీస్ కట్టాను. ఇంకా ఏదైతే క్లోజ్ చేసినట్టుకున్నారు. ఇకటండి ఇలాంటి కాటన్ ఇవి డ్రెస్ మెటీరియల్స్ ఇవైతే నాకు బాగా నచ్చాయండి. శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ కలంకారీ డిజైన్తో చాలా అంటే చాలా బాగున్నాయి. మేమైతే మరి ఏమి తీసుకోలేదు, అలా చూసి వచ్చేసాము. పండగ సీజన్ కదా, బయటికి వెళ్ళి అలాగా కాసేపు రిలాక్స్గా ఉంటుందని ఇలాంటి దగ్గరికి వచ్చి అయితే చూడడం అయితే జరిగింది. మీరు చూస్తారని ఇది పెట్టాను.